దేశ రాజకీయాలతో పోలిస్తే ఏపీ రాజకీయాలు భిన్నంగా ఉంటాయి. ఏపీలో ఎన్నికలు స్థానికత, సామాజిక సమీకరణాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా కులాల మీద ఏపీలో ఫలితాలు ఆధారపడి ఉంటాయని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. సాధారణంగా ఎన్నికలు ఎప్పుడు జరిగినా రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఆ ముందే ఒక సర్వే అంచనాకు వచ్చేస్తుంటారు. సర్వే సంస్థలు కూడా ఫలానా పార్టీ అధికారంలో వచ్చే అవకాశం ఉందని ప్రకటిస్తాయి. ఇప్పటి వరకు వెలువడిన సర్వేలు కొన్ని వైసీపీకి అనుకూలంగా చెప్పగా మరికొన్ని కూటమికి అనుకూలంగా తెలిపాయి. అయితే పోలింగ్ తర్వాత ఓటర్ల నాడి ఎలా ఉందనే దానిపై రాజకీయ నాయకులకు అంతు చిక్కడం లేదు. ఏ పార్టీ అధికారంలో రాబోతుంది అనే విషయం సరైన క్లారిటీ రావడం లేదు. గతంలో మాదిరిగా సర్వే సంస్థలు ఫలితం ఎలా ఉండబోతోంది అనేది చెప్పలేని పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నిబంధనలు అడ్డుగా ఉండడంతో సర్వే సంస్థలు తమ నివేదికలను తెలియజేయడానికి వెనుకడుగు వేస్తున్నాయి. కానీ తెలంగాణ ఎన్నికల్లో కూడా ఇదే నిబంధనలు ఉన్న పోలింగ్ ముగిసిన మరుసటి రోజే ఎగ్జిట్ పోల్స్ సర్వే పేరుతో కాకుండా అధ్యయనం, అంచనాలంటూ పేర్లు మార్చి వెల్లడించారు. కానీ ఏపీ ఫలితాలు మాత్రం వెల్లడించడానికి అన్ని సర్వే సంస్థలు వెనకాడుతున్నాయి. ఇతర రాష్ట్రాలకు ఏపీకి చాలా వ్యత్యాసం ఉంది. ఏపీలో భిన్న భిన్నమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. వ్యక్తిగత కక్షలు, రాజకీయ దాడులు ఎక్కువ కనిపించాయి. దీంతో సర్వే సంస్థలు కూడా కాస్త ఆలోచనలు పడ్డాయి. దీనికి తగ్గట్టుగానే జనాలు నాడి ఏ విధంగా ఉందనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితుల్లో సర్వే సంస్థలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. మరోవైపు రాజకీయ పార్టీలు మాత్రం తామే అధికారంలో వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. గతంలో వచ్చిన నూట యాభై ఒక స్థానాలకు మించి స్థానాలు దక్కుతాయని వైసీపీ ధీమా చెప్తుండగా, కూటమి పార్టీలు అయితే TDP, జనసేన, బీజేపీ మెజార్టీ సీట్లు తామకే దక్కించుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్తున్నాయి. మరి ఎవరి అంచనాలు నిజమవుతాయో జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే.